Sangareddy జిల్లా PTC మండలం రామచంద్రపురంలో s అంజిరెడ్డి గారు b j p పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నా వెన్నంటే ఉండి నన్ను ఎప్పుడూ ప్రోత్సహించిన నా కార్యకర్తలకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటా అన్నారు.
వాళ్ళకి చే ఏ వాళ్ళని బిల్లు కాశీపోతున్న వాళ్ళందరూ ప్రాజెక్టులో నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు అవినీతి జరిగింది. ఎక్కడైతే పంపు మోటార్ మోటార్ సెట్ల మీద ఒక్కొక్క పంపు మోటార్ సెట్ మీద డెబ్బై కోట్ల దాకా ఉన్నది. దీని మీద మాట్లాడమని జరిగింది. భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంగా కాకుండా స్వపక్ష జనార్దన్ రెడ్డి గారికి ఎక్కడ సపోర్ట్ లేకుండా పోయింది. ఈ మొన్న రాజీనామా చేయడం జరిగింది. నా గురువు అయిన నాగం జనార్దన్ రెడ్డి గారు ఆయన ఎక్కడైతే రైతుల కోసానికి ఇక్కడ మెదక్ మెదక్ డిస్టిక్లో ఎంతోమంది రైతులు చనిపోతే వాళ్ళందరికీ పరామర్శించి వాళ్ళకి మనోధైర్యం చెప్పి రాబోయే రోజుల్లో మీకు అందరికీ మేము అండగా ఉంటాను గిట తన సొంతంగా తిరిగి చాలా చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రజలు అంతా ఎక్కడైతే బంగారు తెలంగాణ వస్తుందో బంగారు కుటుంబం అయింది కానీ బంగారు తెలంగాణ ఎక్కడ రావడం లేదు. ఎవర్రా బాబు దీనికి ప్రత్యామ్నాయము బాగా ఫైట్ చేయడం అంటే ఈ ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ తప్ప వేరే పార్టీ కనిపించడం లేదు. ఆ విధంగా నాగం జనార్దన్ రెడ్డి గారు రాజీనామా చేశారు. నేను ఈరోజు పార్టీ సభ్యత్వానికి పార్టీ పోస్టులో కూడా నేను ఈరోజు రాజీనామా చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఫ్యాక్స్ ద్వారా పంపించడం జరిగింది. ప్రజలు ఎంతో మనోధైర్యంతో బంగారు తెలంగాణ బాగా బంగారు తెలంగాణ అయితే అని ప్లాన్ చేసినా కానీ ఎక్కడ లేదు. పదిహేను వేల కోట్ల సర్ప్లస్ బడ్జెట్ ఇచ్చిన ఈరోజు రెండు రెండు లక్షల కోట్లు అప్పులో కూరుకుపోయింది. మొన్న అసెంబ్లీలో కేసీఆర్ గారు మాట్లాడతారు, ఏందా ఎనభై ఎనభై లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం అప్పులు తీసుకున్న రెండు లక్షల కోట్లు దానిలో ఎంత అని చెప్పడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మనం ఆలోచించుకునే ఏంటంటే మీరు ఎక్కడన్నా కానీ మనకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కడ జరుగుతూ ఉన్నాయి, ఎన్నడు లేనంత ముప్పై ఏళ్ళ లోపల రోడ్లు అధ్వాన పరిస్థితి అయింది.
మరి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు మరియు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో మరి మా వ్యక్తిగత కారణాల వల్ల కానీ మేము ఈరోజు పార్టీలో ఉన్నటువంటి పదవులకు, సభ్యత్వానికి రాజీనామా చే చేస్తున్నాము. ఇన్ని రోజులు కూడా మరి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి మాకు ఈరోజు ఈ పదవులు ఇచ్చినందుకు, పదవులలో ఇన్ని రోజులు మేము రాణించినందుకు కూడా అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఈరోజు మేము పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మరి పార్టీ వీడుతున్నందుకు అందరినీ సంప్రదించి ఈరోజు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, కార్యకర్తలు, నాయకులు మరి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక్కొక్కరు చెప్పుకుంటుంటే ఇరవై సంవత్సరాలు అంటారు, ముప్పై సంవత్సరాలు అంటున్నారు, ముప్పై ఐదు సంవత్సరాలు అంటున్నారు. అన్ని సంవత్సరాల నుంచి కూడా పార్టీలో ఉండి మేము ఎదగలేకపోయాము అని చాలామంది బాధపడుతున్నటువంటి తరుణంలో.